హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. విజయవాడకైతే వెళ్ళాను కదండి. ఆంధ్రజ్యోతి వాళ్ళు, ABN ఆంధ్రజ్యోతి వాళ్ళు ముత్యాల ముగ్గుల పోటీలు పెట్టారు కదా సంక్రాంతికి. అక్కడ డిస్టిక్ లెవెల్లో ఎవరైతే ఫస్ట్ వచ్చింటారో వాళ్ళందరినీ విజయవాడకి ఫైనల్కి తీసుకెళ్లారనమాట. అక్కడ ముత్యాల ముగ్గుల పోటీలు జరుగుతున్నాయండి. మొత్తం 15 మంది ఫైనలిస్టులు వచ్చారు అక్కడికి. చాలా పోటా పోటీగా జరిగిందనమాట ముగ్గుల పోటీ అయితే. మీరు కూడా ఒకసారి మొత్తం లుక్ వేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగుంటుంది. వీడియో ఎండింగ్లో ఫస్ట్ సెకండ్ ఏంటి, ఆ ముగ్గులు ఎవరి అనేది కూడా నేను చూపిస్తాను మీకు. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ముగ్గు ఏవి అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడైతే ఇంకా మేమంతా రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. 7:45కి అంతా గ్రౌండ్కి చేరుకున్నాము. అక్కడ సబ్ కలెక్టర్ వచ్చారనమాట. ఆవిడ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. అలాగే మేము కూడా అందరం అక్కడ పాల్గొన్న వాళ్ళందరూ కూడా జ్యోతి ప్రజ్వలన చేశారనమాట. ఇక టిఫిన్ చేసిన తర్వాత ముత్యాల ముగ్గుల పోటీలు అయితే స్టార్ట్ అయ్యాయండి. మొత్తం వీడియో మొత్తం చూసేయండి, మీకే తెలుస్తుంది.
సో ఫైనల్ జరుపుకుంటున్నటువంటి ఈ తరుణంలో మనకి జ్యోతి ప్రచురణ చేయడానికి జాయింట్ కలెక్టర్ మనతో పాటు నుపూర్ అజయ్ గారు మనతో పాటు ఉన్నారు. సో ఇక్కడ ఎలా జరుగుతున్నాయి ఏంటి వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్. సో ప్రతి ఏడాది కూడా ముగ్గులు పోటీలు సంక్రాంతి అనగానే ఎలా ఉంటుందో తెలుసు. సో ఇక్కడ మీరు గెస్ట్ గా వచ్చారు. సో అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఎలా అనిపిస్తుంది?
ఈరోజు I'm very happy and I'm very thankful to ABN for inviting me to be a part of this event. ఈరోజు అన్ని జిల్లాల నుంచి మనం ఇంతకుముందు కాంపిటీషన్స్ పెట్టాము. అండ్ అన్ని జిల్లాల నుంచి the best rangoli artist ఈరోజు ఫైనల్స్ కోసం పిలిచాము. సో.
ఇక సబ్ కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత అందరు టిఫిన్ చేయమని చెప్పారనమాట. ఇంకా అందరూ టిఫిన్ సైడ్కే పక్కన పెడుతున్నారండి, వాళ్ళే అంతా అరేంజ్ చేశారు. అక్కడికి వెళ్ళి ఇంకా అందరూ టిఫిన్ చేసి వచ్చిన తర్వాత ఇంకా ఎవరి ప్లేస్ వాళ్ళకు అప్పచెప్పింటారనమాట. వాళ్ళ డిస్టిక్ పేరుతో సహా, కర్నూలు డిస్టిక్ అయితే కర్నూలు, తన ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ పేరు అన్నీ రాసి బోర్డు పెట్టింటారు. ఆ బోర్డు దగ్గరికి పోయి మనమే మొత్తం క్లీన్ చేసుకోవాలి. అంత గ్రౌండ్ అంతా కూడా మట్టి మట్టిగా ఉంటుందండి. నీట్గా అంతా క్లీన్ చేసుకుని కూడా టైం పడుతుంది. అంత గడ్డి అదల్లా ఉంటుంది. నీట్గా ఊడ్చుకొని మళ్ళీ అంతా నీళ్లు చల్లుకొని మళ్ళీ ఊడ్చుకొని కొద్దిగా దాదాపు అంటే ఒక అరగంట టైం దాకా పడుతుంది. కాబట్టి అందరూ టిఫిన్ తిన్నాక కొద్దిమంది చేసుకున్నారు, తర్వాత ముందే కొద్దిమంది చేసుకున్నారనమాట. ఇంకా అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి కదండి. బయట డెకరేషన్కి ఏమన్నా కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి అందరూ దబదబా టిఫిన్ తినేసి వెళ్తున్నారనమాట. టిఫిన్ కూడా చాలా బాగా పెట్టారండి. ఇడ్లీ, వడ, ఉప్మా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది ఆవిడైతే యాంకరింగ్ అనమాట. చాలా బాగా యాంకరింగ్ చేసింది ఆవిడ గారైతే. నిజంగా అందరూ వచ్చిన కుటుంబ సభ్యులతో సహా అందరికీ టిఫిన్లు పెట్టారండి. చాలా బాగా చూసుకున్నారు ABN ఆంధ్రజ్యోతి వాళ్ళైతే. వచ్చిన వాళ్ళందరూ టిఫిన్ తినేసి ఇంకా ముగ్గుల పోటీకి అయితే సిద్ధంగా ఉన్నారనమాట. బాగా ఎండ ఉన్నింది ఆ రోజు కూడా, బాగా ఎండలో చెమటలంతా కారుతున్నాయి. సో ఇక్కడ చూడండి, ఇంకా అందరికీ ఎవరి ప్లేస్ వాళ్ళకు ఉంది, వాళ్ళంతా ఇంకా క్లీన్ చేసుకున్నారు కొద్దిమంది. చూడండి, వీళ్ళంతా ముగ్గుల పోటీలో పాల్గొనే వాళ్ళు అనమాట. ఒక్కొక్క డిస్టిక్ నుంచి వచ్చారు. తమిళనాడు అలాగే కర్ణాటక నుంచి ఇద్దరు వచ్చారనమాట. వాళ్ళందరూ వాళ్ళు కూడా 15 మందిలో వాళ్ళిద్దరు. సో ఇంక ఇక్కడ ఆంధ్రజ్యోతి వాళ్ళకు స్పాన్సర్స్ ఉంటారు కదా, డిక్సెల్ వాళ్ళు, అలాగే ఊదిబత్తీలు, జెమినీ, టాటా జెమినీ వాళ్ళు, వీళ్ళంతా స్పాన్సర్స్ అనమాట. వాళ్ళ లోగోస్ కూడా కొద్ది వేయమని చెప్పారు. మేము కూడా ఒక 5-6 మంది వెళ్ళి వేసాము. వేసిన తర్వాత ఇంకా ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అయిందండి. 2 గంటలు ఇస్తారు. ఎవ్వరు హెల్పర్స్ ఉండరండి, ఓన్లీ మనం ఒక్కళ్ళమే వేయాలన్నమాట. ఎంతవరకున్నా పక్కా వాళ్ళు కలర్స్ అందించే వరకే, వాళ్ళు అస్సలు ఎక్కడ కూడా హెల్ప్ చేయకూడదు. మనమే రంగులు వేయాలి, మనమే ముగ్గు వేసుకోవాలి, మనమే అంత డెకరేషన్ కూడా లాస్ట్కి మనమే చేసుకోవాలన్నమాట. వాళ్ళు ఏం చేయనియరు. బాగా స్ట్రిక్ట్గా జరుగుతుందండి అసలు. ఇక్కడ మనకు లోకల్ అయితే కన్నా హెల్పర్స్ అన్నా పెట్టుకోవచ్చు, అక్కడైతే అది కూడా ఉండదన్నమాట. ఎంతసేపు ఉన్నా మనమే వేసుకోవాలి. ఇంకా ముగ్గులందరూ వేస్తున్నారు, బిజీ బిజీగా ఉన్నారనమాట. యాంకర్ అందరినీ ఏదైనా మాట్లాడమని చెప్తున్నా కానీ ఎవరు మాట్లాడడం లేదు. ఇంకా టైం ఉండదు కదండి, ఒక్కరే చేసుకోవాలి కాబట్టి ఇంకా స్పీడ్గా చేస్తున్నారు.
సో అలాంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. సో ఇక్కడ చాలా మంది ఉన్నారు అని అంటున్నాను కదా, సో ఫైనల్స్ ఎవరు అనేది కూడా ఒకసారి చూద్దాం.
మీరు చూసేయండి మొత్తం వీడియో.
సో ఈ 12,000 మంది నుంచి ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చినటువంటి ఆ ఫైనలిస్ట్ శ్రీకాకుళం నుంచి వి కృష్ణజ్యోతి గారు, అలాగే విజయనగరం నుంచి కె పవిత్ర, విశాఖపట్నం ఏ సంతోషి, తూర్పుగోదావరి దాసరి రాజేశ్వరి, పశ్చిమ గోదావరి నుంచి డి దుర్గా భవాని, కృష్ణా నుంచి పి పూజిత, గుంటూరు నుంచి K Chandana, Prakasam CH Manimanjari, Nellore Soma Jaya, Chittoor నుంచి G Pratibha, Kadapa S Shweta, Kurnool G Srilakshmi, Anantapuram K Umadevi, Tamil Nadu నుంచి టి మంజుల, కర్ణాటక నుంచి ఎస్ సిరి. సో అందరు చాలా సీరియస్గా వేసేస్తున్నారు, ఎవరు నేను చెప్పేది కూడా వినిపించుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళకి చాలా తక్కువ టైం ఉంది. సో జడ్జెస్ వచ్చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఏం వేస్తున్నారు, ఎలా వేస్తున్నారు అని వాళ్ళకి మార్క్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది కాబట్టి చాలా షార్ప్గా కాన్సన్ట్రేట్ చేసి వేస్తున్నారు. సో విజయవాడలో జరుగుతున్నటువంటి ఫైనల్స్ ABN ఆంధ్రజ్యోతి నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి చాలా మంది వస్తున్నారు. ఇక అతిథులు కూడా ఇక కాసేపట్లో రాబోతున్నారు కాబట్టి ఇమీడియట్గా అందమైనటువంటి రంగోలి తీర్చిదిద్దడానికి చాలా బిజీగా ఉన్నారు పార్టిసిపెంట్స్. సో మీరు ఒకసారి లుక్ వేయచ్చు. కేవలం మీకు 5 నిమిషాలు మాత్రమే ఉంది. లాస్ట్కి వచ్చేసింది టైం కూడా. త్వర త్వరగా ఫినిష్ చేయండి. మీరు యూజ్ చేయాల్సిన ప్రాపర్టీస్ కానీ అన్ని చకచక పెట్టేయాల్సి ఉంటుంది. టైం అయితే 5 నిమిషాలు మాత్రమే ఉన్నాయి. షార్ప్ 11:45కి క్లోజ్ చేయాల్సి ఉంటుంది. రంగుల హరివిల్లులు ఆ భూమికి దిగి వచ్చినట్లు అనిపిస్తున్నాయి. అందమైనటువంటి రంగులతో ఎంతో కలర్ఫుల్ గా అయిపోయింది రోజు విజయవాడ. ఆంధ్రజ్యోతి ABN నిర్వహిస్తున్న టాటా టీ జెమిని ముత్యాల ముగ్గుల పోటీలు సమర్పిస్తున్న వారు గార్డెనింగ్ పార్ట్నర్ క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ ఫ్రాగ్రెన్స్ పార్ట్నర్ బెట్కో వారి అన్నమయ్య అగరవత్తులు, health partner Amrutha Bindu, fashion partner Digicel మరియు సెల్ఫ్. సో మరి కాసేపట్లో ఈ ముగ్గుల పోటీలు టైం అయిపోవచ్చింది. సో ఫాస్ట్ గా మీరు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో జడ్జెస్ కూడా రాబోతున్నారు. సో చూద్దాం ఎవరు ఫైనలిస్ట్ అనేది ఇంకా మరి కాసేపట్లోనే తెలిసిపోతుంది. ఫైనలిస్ట్ ఆల్రెడీ వేస్తున్నారు. విన్నర్ ఎవరు మరి కాసేపట్లో తెలిసిపోతుంది. సో మనకి చీఫ్ గెస్ట్ గా already joint collector Nupur Ajay గారు వచ్చారు, జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇంకా తర్వాత కలెక్టర్ ఎస్ ఢిల్లీరాజు గారు రాబోతున్నారు, ఢిల్లీరావు గారు. అలాగే డాక్టర్ ఎల్ లక్ష్మి గారు, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ మనకి చీఫ్ గెస్ట్ గా రాబోతున్నారు. అలాగే ఇక్కడ వేసినటువంటి ముగ్గులు చూసి జడ్జ్ చేసి వీరికి మార్క్స్ ఇవ్వబోతున్నటువంటి ఆ న్యాయ నిర్ణేతలు అబ్బూరి రత్నలక్ష్మి గారు, కానూరి ఉషా గారు, శకుంతలాదేవి గారు ఇక మరి కాసేపట్లో రాబోతున్నారు. సో 11:45 అయిపోయింది. ఇంక ఎక్కడ వాళ్ళు అక్కడ ఆపేయాలి please. Yes yes, last 1 minute, 1 minute.
ఏ ముగ్గు నచ్చింది?
10, 9,
దీపాలు వెలిగియండి, దీపాలు.
8, 7, 6, 5, 4, 3. స్థాయిలో పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడుతున్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేస్తున్న రోజే సొసైటీలో ఆమె చేరారు. ఈసీ మెంబర్ గా కూడా వ్యవహరిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణకు సంబంధించి రోజ్ సొసైటీ తరఫున ప్రజల్లో అనేక అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. Welcome Kanuri Usha గారు. ప్లీజ్ మీ బిలాంగింగ్స్ తీసుకొని క్లియర్ చేయాలి. ఇక్కడంతా ఆల్రెడీ జడ్జెస్ కూడా వచ్చారు. మీరు ఇప్పుడు ఏది పెట్టినా కన్సిడర్ చేయరు.
ఒక చోట సన్నగా, అంటే ముగ్గంతా ఈక్వల్గా వస్తే ఆ అందం వేరు. మనం టోటల్గా చూస్తే బాగుంది బాగుంది అనుకుంటాం, కానీ కొంచెం ఇది పోటీ కాబట్టి అలా కూడా పరిశీలించాలని అనిపిస్తుంది.
సో కాంపిటీషన్ అంటేనే చాలా టఫ్. సో ఇక్కడ జడ్జ్మెంట్ ఇంకా టఫ్గా ఉంది. మీరు వేసి కలర్ఫుల్గా బాగుంది, నాదే బాగుంది అని అనుకోవడానికే లేదు. సన్న గీత, లావు గీత అన్ని పర్టికులర్గా ఇక్కడ చూస్తున్నారు.
ఏంటంటే కాంపిటీషన్ అంటే ఇది జిల్లా నుంచి ఒక్కొక్కళ్ళు వచ్చారు, అందరూ చాలా ఎక్స్పర్ట్స్, అందరూ చాలా బాగా వేశారు. అయితే మేము తప్పులు ఎవరు తక్కువ చేశారా ఆ విధంగా చూస్తే మేము జడ్జిమెంట్ ఈజీ అవుతుంది అనమాట. తర్వాత వాళ్ళు ఎన్నుకున్న కాన్సెప్ట్, కలర్ కాంబినేషను, తర్వాత వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాస్ అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటాం.
సో ఇలా ముగ్గులు వేసినప్పుడు చాలా అట్రాక్టివ్గా ఉంటాయి కదండి. దాంతో పాటు చూసిన వాళ్ళకి కొన్ని కొటేషన్స్ మోరల్గా వాళ్ళకి అందించిన save girls and save trees, so ఇలాంటివి కూడా ఇంప్రెసివ్గా అనిపిస్తుందా?
అవును, చాలా బాగుంది. అందుకే చెప్పాను స్త్రీల మనోభావాలకు అద్దం పట్టేదే ముగ్గు అని.
ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో రాస్తే బాగుండేది.
అది కూడా అదే.
ఓకే.
అదే సేమ్ అదే దానిలో జై జవాన్ అని అవన్నీనేమో తెలుగులో రాశారు, అది చాలా బాగుంది అనిపించింది. సేవ్ గర్ల్ చైల్డ్, మళ్ళీ స్వచ్ఛ భారత్ అవన్నీ కూడా తెలుగులో అయితే బాగుంటుంది. మన తెలుగు పండగ కదా ఇది.
సో తెలుగులో రాసిన వాళ్ళకి మార్క్స్ ఎక్కువ పడుతున్నాయి. మరో క్లూ ఇచ్చేసాను. ఓకే, ఇక్కడ చూసారా, తెలుగింటి ఆడపడుచులు, కోడి పందాలు, రైతే రాజు, సంక్రాంతి సంబరాలు. అంటే ఇక్కడ మొత్తం సంక్రాంతి పండగ కనిపిస్తోంది. మిమ్మల్ని ఇక్కడ ఏమన్నా ఇంప్రెస్ చేశారా?
మనము ముగ్గులు పోటీ పెట్టాము అంటే ఇవన్నీ ఎక్స్ట్రా ఎలిమెంట్స్. ఇవి ఎలిమెంట్స్ ఊరికే మనం అందానికి పెడతాము, కానీ ముగ్గులు కాంపిటీషన్లో మనం ముగ్గు చూస్తాం, అది అందాన్ని ఇస్తుంది మనం చేసిన దానికి. ఇప్పుడు ఏదైనా వంటలు చేస్తున్నాము, దాని పక్కన డెకరేషన్ చేస్తే అట్రాక్షన్గా ఉంటుంది.
కొంచెం గార్నిష్ చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందనే ఫీలింగ్తో
అలా చేశారు. వాటికి కూడా చూస్తాము, మెయిన్ ముగ్గు
టేస్ట్ ఇంపార్టెంట్. ఓకే అండి, అద్భుతంగా ఉంది. సంక్రాంతి అంటే ఏవేవైతే మనకి కావాలో వాటితో పాటు ఎక్స్ట్రా ఎలిమెంట్స్ ఏ ఉన్నా సరే అంత ఈజీగా ఇంప్రెస్ కాము. ముగ్గు అంటే ముగ్గు, ముగ్గు కాంపిటీషన్ కాబట్టి ముగ్గు ఎన్ని చుక్కలు, ఎన్ని వరుసలు, ఎలా వేశారు, సమానంగా వేశారా లేదా అన్ని పరీక్షించి మరీ మార్క్స్ ఇస్తున్నారు. సో వెరీ టఫ్ కాంపిటీషన్ నడుస్తోంది. జడ్జిల్ని ఇంప్రెస్ చేయాలంటే చాలా కష్టం అని నాకు ఇప్పుడే తెలిసింది. సో ప్రాపర్టీస్తో ముగ్గంతా నింపేశారు, నవధాన్యాలు, అమ్మవారు. సో ఈ ముగ్గు చూస్తే ఎలా అనిపించింది?
అక్కడక్కడ చిన్న చిన్న ముగ్గులు వేశారు కానీ కంప్లీట్గా పెద్ద ముగ్గులాగా అనిపించట్లేదు.
ఓకే, సో ఫుల్గా వేసాం కదా అని కాదు, ముగ్గు అంటే ముగ్గులాగే ఉండాలి అనేది ఇక్కడ మరో పాయింట్.
చుక్కల ముగ్గు అయి ఉండాలని దీంట్లో ఒకటి రాసిన పాయింట్.
ఇప్పుడు ఇదేంటంటే ఎన్ని చుక్కలు ఏంటంటే రెండిటికే చెప్పగలరు. టోటల్గా ఏంటంటే 2 3 4 4 ముగ్గు 4 ముగ్గులకే వీళ్ళు చుక్కలు చెప్పగలరు. కానీ టోటల్గానేమో ఇంత సైజు ఉంది కదా, దానికి అది
చాలా కష్టంగా ఉందండి. ఫైనల్గా విన్నర్ ఎవరు అవుతారో కానీ ముగ్గురు జడ్జిలు ఇంప్రెస్ చేసే విధంగా ఎవరు వేశారో చూడాలి. టాటా టీ జెమిని ముత్యాల ముగ్గుల పోటీలు స్పాన్సర్స్ గార్డెనింగ్ పార్ట్నర్ క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్, ఫ్రాగ్రెన్స్ పార్ట్నర్ బెట్కో వారి అన్నమయ్య.
ముగ్గులన్నీ వేయడం అయితే అయిపోయింది. ఇంకా జడ్జెస్ కూడా వచ్చారనమాట. వాళ్ళంతా కూడా ముగ్గులన్నింటిని చూస్తున్నారు, వాళ్ళు జడ్జిమెంట్ చేస్తున్నారండి. ఇక్కడ 15 మంది వేసిన ముగ్గులన్నీ చూడండి ఎంత అందంగా వేశారో. ఎవరి టాలెంట్ వాళ్ళదండి. కర్ర కానీ, డిజైన్ కానీ, చుక్కలు కానీ ఏవైనా సరే, తీగ కానీ వేయడం కానీ చాలా బాగా వేశారనమాట. ఎవరిని తక్కువ చేయడానికి లేదు, ఎవరు తగినట్టు వాళ్ళు చాలా బాగా వేశారు. కానీ జడ్జెస్కి వాళ్ళకు అనిపించింది ఇస్తారనమాట, వాళ్ళకు నచ్చింది ఇస్తారు, వాళ్ళు అన్నీ చూసే ఇస్తారనమాట. సో మన తప్పులు ఉన్నా మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకొకసారి నెక్స్ట్ టైం మనము ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మనకు తెలుస్తుంది అనమాట దీనివల్ల. సో ఇక్కడైతే చూడండి, ఇక్కడ డబల కర్ర వేశారనమాట. ఇందాక ముగ్గు చాలా బాగా వేశారు ఆవిడ గారు. అనంతపురం నుంచి వచ్చారనమాట. ఇవన్నీ ఇంకా అందరు తీగల ముగ్గులే వేశారు, చాలా బాగా వేశారు. చాలా నీట్గా ఉన్నాయండి కలర్లు కానీ ముగ్గులు కానీ, మన టాలెంట్ అనేది బాగా తెలుస్తుందన్నమాట. ఇక్కడ నెల్లూరు నుంచి వచ్చారనమాట. ఇది నెల్లూరు వాళ్ళు వేశారు ముగ్గు. సో ఆ విధంగా అయితే ముగ్గులందరూ చాలా బాగా వేశారండి. ABN ఆంధ్రజ్యోతి వాళ్ళు చాలా ఆడవాళ్ళని ఎంకరేజ్ చేయాలి బాగా అని చెప్పేసి చాలా మంచిగా సంక్రాంతికి అయితే ముగ్గుల పోటీలు పెడతారనమాట. చాలామంది పార్టిసిపేషన్ చేస్తారు. దాదాపు అంటే 12,000 మంది ముగ్గుల పోటీలో పాల్గొన్నారంట. దాంట్లో 15 మంది మాత్రమే విన్ అయ్యారనమాట. ఆ 15 మందే విజయవాడలో ఫైనల్కి చేరుకుంటారు. ఆ విజయవాడలో ఎవరైతే ఫస్ట్ వచ్చింటారో వాళ్ళు హైదరాబాద్లో ముగ్గుల పోటీలు పెట్టింటారంట. అక్కడ ఒకరు విన్ అయ్యి ఉంటారనమాట. వాళ్ళు అక్కడ హైదరాబాద్లో విన్ అయిన వాళ్ళకి, ఇక్కడ విజయవాడలో ఫస్ట్ విన్ అయిన వాళ్ళకి మళ్ళీ ఫైనల్ హైదరాబాద్లో పెడతారంట. అక్కడ ఎవరు వచ్చేది కూడా మనము పేపర్లో అక్కడ చూడొచ్చు అనమాట. చూడండి ఇంత బాగా వేశారు కదా బొమ్మలు కానీ ఇవన్నీ చాలా బాగా వేశారండి ముగ్గులైతే. ఇంకా అందరు టెన్షన్ టెన్షన్గా అందరు కూర్చొని స్నాక్స్ తినుకుంటూ ఉన్నామన్నమాట. ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ వస్తారు, ఎవరికి కన్సల్టేషన్ వస్తాయి అని చెప్పేసి. ఇంకా అంతే కదండి, మనం వేసిన తర్వాత ఎవరు విన్నర్ అని తెలుసుకోవడానికి కూడా ఆతృతగా ఉంటుంది కదా మనకు. ఆ విధంగా అందరు కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నారండి.
పెట్కోవరి అన్నమయ్య అగరబత్తుల తరఫున మార్కండేయ గారిని. కంగ్రాచులేషన్స్ పూజిత గారు. Next second winner from Tamil Nadu T Manjula గారు. కంగ్రాచులేషన్స్ మంజుల గారు. తెలుగు రాష్ట్రాలే కాదు, ABN ఆంధ్రజ్యోతి నిర్వహించినటువంటి కార్యక్రమానికి రాష్ట్రాలు దాటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విజేతల్లో మనకి కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి కూడా ఉన్నారు. ఎస్, సెకండ్ ప్రైజ్ తమిళనాడు నుంచి టి మంజుల గారు. కంగ్రాచులేషన్స్. యా, సో ఇప్పుడు ఫస్ట్ విన్నర్ ఎవరో ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉండొచ్చు. సార్, రివీల్ చేయమంటారా? అయిపోయిందంటారా? తెలిసిపోయింది అందరికీ ఆల్మోస్ట్. ఎస్, ఫస్ట్ విన్నర్ ఎవరు అనేది సార్ చెప్తే బాగుంటుంది. సార్ చేతుల మీదుగానే ఇస్తే బాగుంటుంది. ఒకసారి కలెక్టర్ గారిని.
చూశారు కదండి ABN ఆంధ్రజ్యోతి వాళ్ళ ముగ్గుల పోటీలు ఎంత బాగా జరిగాయో. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video. Bye అండి.